నీళ్లు, నిధులు, నియామకాల ప్రాతిపదికన ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఫలాలు ప్రజలకు అందేలా కృషి చేయడంలో ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ముందున్నారని కరీంనగర్ టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ పేర్కొన్నారు. చందుర్తి మండల కేంద్రంలో శుక్రవారం జరిగిన టీఆర్ఎస్ ఎన్నికల ప్రచార సభకు అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ తో పాటు శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రచార సభకు ముందుగా మూడపల్లి నుండి కార్యకర్తలు ఎమ్మెల్యేతో పాటు వినోద్ కుమార్లకు సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం భారీ ర్యాలీగా చందుర్తికి తరలి వెళ్లి సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి అయిన బోయినపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాల ప్రాతిపదికన ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు అన్ని ఫలాలు అందించడంలో కేసీఆర్ ముందున్నారని, ఎంపీ స్థానాలు ఎక్కువగా గెలుచుకుంటే కేంద్రం నుండి ఎక్కువ నిధులు సాధ్యం అవుతాయని సందర్భంగా కోరారు. కార్యక్రమంలో పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి బసవరాజు సారయ్యతో పాటు Enugu Manohar Reddy, Z P T C Ambadi Gangadhar, M P P Tippal Srinivas, cess director Alladi Ramesh, Marathi Mallik, స్థానిక నేతలు, సర్పంచ్లు, కార్యకర్తలు, ప్రజలు భారీగా హాజరయ్యారు.
ఇవాళ బోయినపల్లి వినోద్ కుమార్ గారు పార్లమెంటుకు టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మన పార్టీ నేత వారికి అందరం సుస్వాగతం తెలియజేస్తూ గట్టిగా చప్పట్లతో జై తెలంగాణ. ఓసారి చేతు పిడికిలాన్ని పైకి లేవాలి మహిళలు, ఆని పిడికిలు పిడికిలాన్ని ర్యాలీ ద్వారా వచ్చినాము. ఆ ర్యాలీలో పాల్గొన్నటువంటి మరి మా పార్టీ శ్రేణులందరికీ కూడా నేను నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రెస్ సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మరి ఈ రెండు గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆశేష ప్రజానీకానికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ రుద్రంగిలో కూడా ఒక అర్ధ గంట గంట తర్వాత ఇంత పెద్ద మీటింగ్ ఉన్నది కాబట్టి తొందరగానే పూర్తి చేసుకుంటాం. కొద్దిగా తలపాకలు చేరినాయా? చేరినాయమ్మా? కానీ మీరు చల్లగా ఉండాలి, మీరు చల్లగా ఉండాలి కాబట్టి మా వినోదన అడుగుతాడు, మహిళలను ఎక్కువ కష్టపెట్టద్దు, దూరం మరి ఎండలు కూడా ఉన్నాయి కాబట్టి వచ్చేటప్పుడు రెండుసార్లు అడిగిండు. అవి ఇచ్చినామన్నా చల్లు ఇచ్చినాం, మంచిలు ఉన్నాయని చెప్పి చెప్పిన. ఎందుకంటే ఎండాకాలం ఉన్నది కానీ ఏదేమైనా కానీ కాలం ఎన్నికల కాలం అయింది. మొన్ననేమో మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కొరకు మీరందరూ కూడా నాకు బ్రహ్మాండంగా ఓట్లేసి మరి అసెంబ్లీకి పంపినందుకు ఈ సందర్భంగా మరోసారి శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లనే ఇప్పుడు మళ్ళా ఢిల్లీలో ఎన్నికలు వచ్చినాయి. అగో మరి అసెంబ్లీలో ఎన్నికలలో కేసీఆర్ని గెలిపించివి, మళ్ళీ ఢిల్లీలో కూడా మనం కారుకే అన్న ఆ విషయం చెప్పడానికి వచ్చిండు వినోదన్న. తప్పకుండా వినాలి, మనం చర్చ పెట్టాలి ఊర్లే. ఇవాళ ఎటు పోతుంది దేశం, రాష్ట్రం ఎటు పోతుంది, ఎందుకు దేశవ్యాప్తంగా కూడా మన పథకాలు పోవాలని చెప్పేటువంటి వ్యక్తి మన వినోదన్న. వినోదన్న మాట్లాడితే వాస్తవంగా సగం కేసీఆర్ మాట్లాడినట్టే. ఎందుకంటే కేసీఆర్ గారు ఎంబడి ఎప్పుడు ఉండేది వినోదన్నని. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడా, ఒకటే చెప్తా, చందుర్తి మండలం మన వినోదానికి తెలుసు, బాగా వెనుకబడిన వ్యవసాయంగా వెనుకబడిన మండలం. సాగునీటి లేక, ఇక్కడి నుంచి త్రాగునీరు లేక బొంబాయి మరి దుబాయ్ బతుకులల్లా పోయి ఎంతో మంది ఇబ్బంది పడ్డటువంటి మండలం. ఇక్కడ మెట్టలో మెట్ట ప్రాంతం. అట్లాంటి ప్రాంతానికి ఎల్లంపల్లి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, గౌరవ ఎంపీ గారి వినోద్ కుమార్ గారి నాయకత్వంలో ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టి చందుర్తి మండలంలో ఇరవై రెండు వేల ఎకరాలకు ప్రతి చెరువు కుంట నింపినందుకు ఇవాళ మనం టీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు గర్వంగా ఓటు వేయాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మొన్న దసరాకు నీళ్ళు వచ్చినాయి కదమ్మా, చెరువులు కుంటలు నిన్నే. మనం మొన్న దసరాకు ఆ తర్వాత వచ్చిన బతుకమ్మ పండుగకు ఎక్కడ వేసుకున్నాం? మన ఈ బతుకమ్మలు చెర్లు వేసుకున్నాం చాలా చోట్ల. మళ్ళీ ఇప్పుడు నీళ్లు కావాలంటే నిన్ననే మోటార్లు స్టార్ట్ అయినాయి. వచ్చే మూడు రోజులలో మళ్ళా అన్ని చెరువులు కూడా నీళ్లు రాబోతున్నాయి. ఏ పంట కూడా ఎండిపోదు అని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. ఒక్క ఎకరం కూడా ఎండిపోదు, అందరు కూడా నీళ్లు రాబోతున్నాయి. ఇవాళ పొద్దున్న నుంచే స్టార్ట్ అయినాయి. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం చేసే స్థితిలో మరి మన ముఖ్యమంత్రి గారు, మన పార్టీ ఉన్నది కాబట్టి వాళ్ళ ప్రధానంగా ప్రధానంగా తెలంగాణ వైపు దేశం అంతా చూస్తున్నది. ఏమిటిది మిషన్ కాకతీయ అంటే, మిషన్ భగీరథ అంటే ఏంటిది, ఎల్లంపల్లి నీళ్ళు అంటే ఏంటివి, గోదావరి నీళ్ళు అంటే ఏంటివి, కాళేశ్వరం అంటే ఏంటివి, ఇవన్నీ చూస్తున్నాయి. కాబట్టి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇక్కడ ఇస్తున్నారు, దేశం మొత్తంలో లేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ దేశానికే తలమానికమయ్యే విధంగా చర్చ జరుగుతున్నది. కాబట్టి ఇవాళ మనం పదహారుకు పదహారు, అదేవిధంగా మన కరీంనగర్ నుంచి అయితే మన వినోదన్నను ఐదు లక్షల మెజారిటీతో గెలిపించుకుందామని చెప్పి మీ అందరు చప్పట్ల ద్వారా ఏకగ్రీవంగా మనం ఇవాళ తెలుపుకోవాలి. కాబట్టి ఇవాళ ఈ సభ పెట్టుకున్నాం. మరి ఎక్కువగా నేను చెప్పకుండా మన మండలంలో ఎనిమిది వందల ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి రైతు బంధు పదహారు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు వస్తుంది. ఒకవేళ మన కుటుంబంలో ఏమైనా చనిపోయినా కానీ రైతు బీమా ద్వారా వారం రోజుల్నే ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటట్టు కూడా మూడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది మరి రైతు బీమా కింద మన బీమా అయింది. అట్లనే నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు మంది రైతులకు రుణమాఫీ చేసుకున్నాం పద్దెనిమిది కోట్ల అరవై మూడు లక్షల రూపాయలతో. ఇగో ఇట్లా మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా చెప్పాలంటే అర్ధగంట పడుతుంది. రెండు మూడు విషయాలు తప్పకుండా చెప్తా. మొన్న ఎన్నికలలో నేను డిసెంబర్ ఏడు నాడు ఎన్నికలైనప్పుడు చెప్పినా తప్పకుండా వెయ్యి రూపాయలు పెన్షన్ ఏదైతే ఉన్నదో బీడీ కార్మికులు కూడా రెండు వేలు చేస్తామని చెప్పినా మొన్న అసెంబ్లీలో పెట్టిండ్రు. నెల రోజుల లోపల రెండు వేల రూపాయలు పెన్షన్ రాబోతుంది చెప్పి కూడా మళ్ళోసారి ఇక్కడ నేను తెలియజేసుకోదలుచుకున్నా. అట్లనే అరవై ఐదేళ్ళకు ఉన్నటువంటి పెన్షన్ను యాభై ఏడేళ్ళకు చేయాలనేటువంటి విషయం మీద కూడా నిర్ణయం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మరి ఒప్పందాలు జరిగినాయి. త్వరలోనే యాభై ఏడు సంవత్సరాలు నిండా ప్రతి ఒక్కరికి కూడా మరి పెన్షన్ రాబోతుందని చెప్పి కూడా నేను మరోసారి మీ అందరికి మహిళా మళ్ళకు తెలియజేసుకుంటాను. అట్లనే కొంతమందికి బీడీ కార్మికులకు పిఎఫ్ కార్డు సమస్య ఉంది. వినోద్ కుమార్ గారు దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెడితే రెండు వేల పద్దెనిమిది ఇప్పుడు పిఎఫ్ కార్డు ఎవరికుంటే వాళ్ళందరి బీడీ కార్మికులకు రెండు వేల పెన్షన్ ప్రభుత్వం ఇవ్వబోతుందని చెప్పి మీ అందరికీ ఉదయపూర్వకంగా తెలియజేస్తాను.
రమేష్ గారు చాలా విషయాలు మీ ముందు తెలియజేశారు. రేపు పదకొండవ తారీఖు నాడు మనకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు ఢిల్లీలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, మళ్ళీ మన భారతదేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి, ఎవరు మంత్రులు కావాలని చెప్పి నిర్ణయించేటువంటి ఎన్నికలు ఇవి. సాధారణంగా మన రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు ఒకటేసారి వచ్చినాయి ఒక ఇరవై ఏళ్ళకెళ్ళి. అందుకోసమే రెండు వేల పద్నాలుగులో మనం రెండు కారు గుర్తు గుద్దినాం. ఓడు గుద్దిన తర్వాత ఇంకోటి గుద్దినాం, రెండు కార్లకి మనం వేసినాం. కానీ ఈసారి మన రమేష్ గారి కారు ఒక మూడు నెలల ముందుకు వచ్చింది మీ దగ్గరికి. కాబట్టి మూడు నెలల కిందనే మనం ఓట్లు వేసినాం. మళ్ళీ ఈ కారు, ఢిల్లీ కారు ఇప్పుడు ఎప్పుడు రావాలో అప్పుడు వచ్చింది. ఈ ఎన్నికలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈరోజు పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ మోడీ గారి ప్రధానమంత్రిగా ఈ ప్రభుత్వం నడుస్తున్నది. అంత క్రితం కాంగ్రెస్ పార్టీ పదేళ్లు పరిపాలించింది మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారి నాయకత్వాన. పోయినటువంటి తల్లి ఏడుస్తుంది, కొడుకా ఎక్కడ పోయినారో కొడుకా, ఎవరి మీద వేసిపోయినో నీ పిల్లల్ని చెప్పి ఏడుస్తాటది. భార్య ఎక్కెక్కి ఏడుస్తాటది. మేము నిలబడితే ఆ పిల్లల్ని తీసుకొచ్చి మా కాళ్ళ మీద వేస్తారు. మేము మౌనంగా కొంతసేపు ఓదార్చి జేబులో చేపెట్టి ఇంతో ఇంతో తృణమో ప్రణమో ఇచ్చేసి మేము వెళ్ళిపోతాం. కానీ మేము అట్లా ఆలోచించలేదు. ఎందుకు ఈ బాధ? తెలంగాణలో రైతులకి బాధ ఉండొద్దు. ఎవరైనా ఏ రైతైనా ఒక కుటుంబంలో పెద్ద మనిషి రోగం వచ్చి చచ్చినా, యాక్సిడెంట్ లారీ కిందనో స్కూటర్ కిందనో బస్సు కిందనో ఏ కారణంతో చచ్చినా, అనారోగ్యంగా గురై చచ్చినా ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దని చెప్పి పదో దినం వెళ్ళక ముందే ఇలా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్న సంగతి మీకు అందరు కూడా తెలుసు. ఓ గిది మనసున్నది కాబట్టి మార్గం దొరకబట్టినాం. ఈ విధంగా ఎన్నో పథకాలు చేస్తాం. ఇలా కరెంటు ఇస్తామని చెప్పినాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశంలో ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిందంత వరకు మేము విశ్రాంతి తీసుకోం. జీవితం శ్వాస ఉన్నంత వరకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే మా ఆరాటం. ఆ విధంగానే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి మీ దీవెనలు కావాలని చెప్తూ కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
కొని ఇస్తున్నాడు మనకి. కానీ వచ్చే ఏడాది తర్వాత మనమే కరెంటు ఉత్పత్తి కేంద్రాలు పెట్టినాం. ఇంకా తెలంగాణ కరెంటు పోదు ఎప్పుడు కూడా, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉంటది. మనమే కరెంటు వేరే రాష్ట్రాలకు అమ్మేటువంటి పరిస్థితి ఇలా మన రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం. ఇరిగేషన్ ప్రాజెక్టు గోదావరి నది పైన కడుతున్నటువంటి పెద్ద పెద్ద ఇలా కోటి ఎకరాలకి నీళ్ళు ఇవ్వడానికి గోదావరి నది పైన కాళేశ్వరం ప్రాజెక్టు కడుతున్నాం. మన ఎమ్మెల్యే గారు గత వారం రోజుల నుండి నేను చూస్తున్నా ముఖ్యమంత్రి కార్యాలయంతో మాట్లాడుతున్నారు, ఇంజనీరింగ్ చీఫ్ తో మాట్లాడినారు, చీఫ్ ఇంజనీర్ తో మాట్లాడినారు, ఎస్సీ గారితో మాట్లాడినరు, మళ్ళీ నాతో చెప్పిండ్రు. వాళ్ళందరినీ నేను వీళ్ళందరితో మాట్లాడినా నువ్వు వీళ్ళందరూ ఎంబడబడని చెప్పి నాతో మాట్లాడిండు. ఇలా బ్రహ్మాండంగా ఇలా నీళ్లు తీసుకొని వచ్చినాం మనం.
కిష్టంపేట్ అంబరి కల్పన నరేష్ సర్పంచ్ సర్పంచ్ అంబరి కల్పన. తర్వాత సనువుల లింగంపల్లి కరుణాకర్ సర్పంచ్ గారు.
జై తెలంగాణ. రమేష్ బాబు గారి నాయకత్వం.